కుప్పం మున్సిపల్ పరిధిలోని అమరావతి కాలనీలో అమరావతి కాలనీ నుండి కుప్పంకు నూతన ఆర్టీసీ బస్సు సర్వీసును గురువారం ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు Kuppam Telugu Desam party incharge PS Muniratnam ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలోని ప్రతి కుగ్రామమునకు రవాణా సౌకర్యం అందించేలా చర్యలు చేపడుతున్నామని అన్నారు. చంద్రబాబు నాయుడు ఎంతో ఇష్టపడి నామకరణం చేసిన అమరావతి కాలనీపై ప్రత్యేక అభిమానముందన్నారు. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు అని, చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధిని గత 30 సంవత్సరాలలో జరిగిన అభివృద్ధిని ఈ 5 సంవత్సరాలలో చేపట్టబోతున్నట్లు, అందుకు తగిన ప్రణాళికలు ఇప్పటికే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. అందుకు అనుగుణంగానే కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీని స్థాపించి ఒక ఐఏఎస్ అధికారిని ప్రాజెక్ట్ డైరెక్టర్గా నియమించినట్లు తెలిపారు. కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ఇప్పటికే 250 కోట్లు కేటాయించినట్లుగా కుప్పం ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే దశగా ముందుకెళ్తున్నట్లు తెలిపారు. అనంతరం అమరావతి కాలనీలో నిర్మిస్తున్న సత్యనారాయణ దేవాలయాన్ని సందర్శించి స్థానిక ప్రజల కోరిక మేరకు దేవాలయ నిర్మాణానికి మరికొంత భూమి అవసరమని కోరగా కావలసిన భూ సేకరణపై కుప్పం తహసీల్దార్కు చర్యలు చేపట్టాల్సిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర organising secretary doctor Suresh Babu, Telugu Desam party Kuppam municipal అధ్యక్షులు రాజాకుమార్, కూటమి నాయకులు డాక్టర్ నరేష్, శివ, తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు నాగభూషణం, సత్యేంద్ర శేఖర్, మణి, వేలు, సోము మరియు స్థానిక ప్రజానికం పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు అమరావతి కాలనీ నుంచి కుప్పం టౌన్కి ఏర్పాటు చేసిన ఈ బస్సుని ప్రారంభించే కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి, కుప్పం అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే కుప్పం అనే దానికి నిదర్శనంగా గత 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో మనం చూసాం. సో ఈ 30 సంవత్సరాల్లో ఆయన చేసిన అభివృద్ధి ఏంటో చూసాం. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో గత 30 సంవత్సరాలను మించిన అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో పనిచేస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఏ విధంగా ప్రణాళికలు రూపొందించారో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. కడాని ఏర్పాటు చేశారు, కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని, దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ వేయటం కానీ, తద్వారా మొత్తం అన్ని రకాల విభాగాల్ని మనం ఫాలోఅప్ చేసుకుంటూ పనులన్నీ కూడా వేగవంతంగా మున్సిపాలిటీ డెవలప్మెంట్కి 250 కోట్ల రూపాయల పైచిలతోటి కుప్పం మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీ కింద రాష్ట్రంలోనే తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు గారు కంకణ బద్దులై పనిచేస్తా ఉన్నారు. దానికి కావాల్సినటువంటి అన్ని అప్రూవల్స్ అన్ని ఇవ్వటం జరిగింది, శాంక్షన్స్ అన్ని ఇవ్వటం జరిగింది. దానికి తగ్గట్టే మనకి ఒక మంచి కమిషనర్ గారు కూడా రావటం జరిగింది. శ్రీనివాసరావు గారు వచ్చిన దగ్గర నుంచి ఆయన కూడా సొంత పనిలాగా, ఇంట్లో పనిలాగా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో ఒక అధికారిగా మనం ఉన్నప్పుడు ఆయన గౌరవాన్ని పెంచే విధంగా పనిచేయాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అట్లాగే మీరు ఇందాక సమస్యలు చెప్పారు. ఖచ్చితంగా 6 నెలల లోపు మీరు చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా ఆల్రెడీ దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ అన్ని పంపించేయటం జరిగిందని కమిషనర్ గారు కూడా చెప్పారు. వాటిని అన్నిటి పూర్తి చేసే బాధ్యత ఇక్కడ ఉన్న నాయకులు అందరం కలిసి తీసుకుంటామని చెప్తున్నాం. అట్లాగే మీరు కూడా ఈ ప్రాంతం డెవలప్ అవడానికి కావాల్సిన గ్రీనరీ విషయంలో కానీ ఇట్లాంటి అన్నిటి విషయాల్లో అన్ని అధికారులే లేకపోతే ఇంకోరు రాజకీయ నాయకులు చేయాలంటే అవ్వదు.
స్థానికంగా అక్కడ అమరావతి కాలనీ ఎంతో అదృష్టమైనటువంటి పేరు, రాజధానిగా తీర్చిదిద్దుతున్నటువంటి అమరావతి పేరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 8 సార్లు మీరు ఎమ్మెల్యేగా ఎంతో అభిమానంతో గెలిపించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మెల్యే గారు, ఆయనకు ఇష్టమైనటువంటి పేరు అమరావతి, అమరావతి కాలనీ. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి కాలనీ చేయాలని చెప్పి మనం గవర్నమెంట్ ఉండేటప్పుడు G+2 special project కింద ఇక్కడ పెట్టాం. కానీ ప్రభుత్వం మారిన వెంటనే ఆ ప్రాజెక్ట్ అన్ని కూడా తీసేసి చాలామంది పేదవాళ్లకు ఇండ్లు లేకుండా ఉండే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి అవసరాన్ని గుర్తించి ఇండ్లు లేని వాళ్ళు ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళందరికీ కూడా మంచి ఇండ్లు కట్టించి, అదేవిధంగా మీ ప్రతి ఒక్క కుటుంబం కూడా మంచి ఆదాయంతో సకల సౌకర్యాలతో సగౌరవంగా మీ కుటుంబం జీవించే విధంగా మీ ఆదాయం పెరగాలి. అదేవిధంగా మీరందరూ కూడా బాగుండాలనే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారు.